Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Previous క్లాస్లో మనం లైక్ ఫోర్స్డ్ యాక్షన్స్ చూసాం, లైక్ 3 వీడియోస్ కంటిన్యూస్గా. ఏంటి? Had to V1, didn't need to V1, ప్రెజెంట్లో have to V1, don't need to V1, or has to V1, doesn't need to V1, and future will have to V1, won't need to V1. అంటే చేయాల్సి వచ్చింది, ఇప్పుడు చేయాల్సి వస్తుంది, ఫ్యూచర్లో చేయాల్సి వస్తుంది, అంటే బలవంతంగా మనం చేయాల్సి వచ్చిందని ఫోర్స్డ్ యాక్షన్స్ అంటాం, రైట్? టుడే ఈరోజు క్లాస్లో మనం నేర్చుకునేది ఏంటంటే, మనం జనరల్గా నేను ఇలా చేయాలనుకున్నాను, అలా చేయాలనుకున్నాను, ఇది చేయాలనుకున్నాను, అది చేయాలనుకోలేదు అంటాం కదా. సో అలాంటప్పుడు ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం అనేది ఈరోజు క్లాస్లో చూద్దాం. So before going to that, please like, share, subscribe our channel Fluenta Spoken English, don't forget it. And ఈ క్లాసెస్ ఎంత నీట్గా స్ట్రక్చరల్గా వెళ్తున్నాయో, అంటే మీకు ఇంకొంచెం డెప్త్గా కావాలనుకున్నట్లయితే కనుక ఎస్ మనకి యాప్ ఉంది, ఓకేనా? ప్లే స్టోర్లో అండ్ ఐఫోన్ యాప్ స్టోర్లో కూడా మన యాప్ అవైలబుల్గా ఉంది ఫ్లూయెంటా స్పోకెన్ ఇంగ్లీష్తో. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాము, ఫాలో అవ్వండి. దాంట్లో కంప్లీట్ ఒక కోర్స్ డిజైన్ చేసాం, ఇలా ఇండివిజువల్ స్ట్రక్చర్స్ కాకుండా. So group of, for example, tenses ఒక కాన్సెప్ట్, ఎబిలిటీస్ ఒక కాన్సెప్ట్, హ్యాబిట్స్ ఒక కాన్సెప్ట్, లైక్ రూల్స్ ఒక కాన్సెప్ట్, ఇలా ఏంటంటే కాన్సెప్ట్స్ వైజ్ చెప్పి దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎగ్జాంపుల్స్ ఎలా జనరేట్ చేసుకోవాలి, అండ్ దానికోసం ఎన్ని ఎగ్జాంపుల్స్ ట్రాన్స్లేట్ చేయాలి, అండ్ అలాంగ్ విత్ that మీరంతా ఓకే అయినా కాదా అని కిందన టెస్ట్ కూడా ప్రతి క్లాస్కి సెపరేట్ సెపరేట్గా అన్ని మెన్షన్ చేసి చాలా నీట్గా ఉన్నాయి. ఇంకొంచెం డీప్గా కావాలంటే మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు దాంట్లో Telugu to English ఈజీ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. ఓకే, ఆల్మోస్ట్ ఒక 75 డేస్ కోర్స్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏంటంటే ఒక 3 డెమో వీడియోస్ ఉంటాయి, ఓకేనా? మీరు వాటిని చూసినట్లయితే you get the complete clarity. If you like it, you can go through that. Okay, thank you. Right, now let's get into the topic. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటి చూద్దాం. So here it is the structure. Wanted to V1, didn't want to V1. Structure ఏంటంటే wanted to V1, didn't want to V1 for all the subjects. Okay, అంటే గతంలో నేను ఒక పని చేయాలనుకున్నాను, చేయాలనుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్బ్ తీసుకుందాం, కమ్ తీసుకుందాం. I wanted to come, నేను రావాలనుకున్నాను, ఓకేనా? I didn't want to come, నేను రావాలనుకోలేదు, ఓకేనా? లేదు హీ అనే సబ్జెక్ట్ తీసుకుందాం, గో అనే వర్బ్ తీసుకుందాం. He wanted to go, అతను వెళ్ళాలనుకున్నాడు.
He didn't want to go. అతను వెళ్ళాలనుకోలేదు. లేదు, ఫర్ ఎగ్జాంపుల్ we తీసుకుందాం. Eat. We wanted to eat. మేము తినాలనుకున్నాం. Okay, we didn't want to eat. మేము తినాలనుకోలేదు. దే తీసుకోండి. Drink. They wanted to drink. వాళ్ళు తాగాలనుకున్నారు. అది నెగిటివ్ అయితే they didn't want to drink. వాళ్ళు తాగాలనుకోలేదు. ఓకేనా? రాజు అనే సబ్జెక్ట్ తీసుకోండి. రీడ్ అనే వర్బ్ తీసుకుందాం. Raju wanted to read. Raju చదవాలనుకున్నాడు, ఆ పని చేయాలనుకున్నాడు. Raju didn't want to read. Raju చదవాలనుకోలేదు. Understand? My friends తీసుకుందాం. Write. My friends wanted to write. మా ఫ్రెండ్స్ రాయాలనుకున్నారు. అదే negative. My friends didn't want to write. వాళ్ళు రాయాలనుకోలేదు. I hope you could understand. ఒక పని చేయాలనుకున్నాము, ఒక పని చేయాలనుకోలేదు పాస్ట్లో. ఓకేనా? గతంలో ఒక పని చేయాలనుకున్నాము లేదా చేయాలనుకోలేదు అని చెప్పడానికి ఈ స్ట్రక్చర్ యూజ్ చేసుకొని మనం సెంటెన్సెస్ యూజ్ చేస్తాం అనమాట. అర్థమైంది కదా? Very easy. For example, నేను నిన్న మీ ఇంటికి రావాలనుకున్నాను. నేను నిన్న మీ ఇంటికి రావాలనుకున్నాను. I wanted to, రావడానికి వర్బ్ ఏంటి? Come. I wanted to come to your house yesterday. ఓకేనా? నేను నిన్న క్లాస్ వినాలనుకోలేదు. నేను నిన్న క్లాస్ వినాలనుకోలేదు. I didn't want to listen to the class yesterday. I didn't want to listen to the class yesterday. Right. మా ఫ్రెండ్ వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నాడు. మా ఫ్రెండ్ వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నాడు కదా. My friend wanted to help వాళ్ళకి, them. My friend wanted to help them. కానీ నేను హెల్ప్ చేయాలనుకోలేదు. But I didn't want to help them. But I didn't want to help them. Okay. Sita నిన్న ప్రోగ్రాంలో పాడాలనుకుంది. సీత నిన్న ప్రోగ్రాంలో పాడాలనుకుంది. Sita wanted to sing. Sita wanted to sing in the program yesterday. Sita wanted to sing in the program yesterday. మా కజిను ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకున్నాడు. మా కజిను ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకున్నాడు. My cousin అంటే హీ కదా. My cousin wanted to join engineering. My cousin wanted to join engineering అంటే మనం ఒక పని చేయాలనుకున్నాము లేదా ఒక పని చేయాలనుకోలేదు. ఓకేనా? నేను చేయాలనుకున్నాను, చేయాలనుకోలేదు అని చెప్పడానికి మనం యూజ్ చేసే స్ట్రక్చర్ ఏంటి? Wanted to V1 positive, didn't want to V1 negative. అర్థమైంది కదా? For all the subjects, both singular and plural. So ఈజీగా ఉంది కదా? Keep practicing, keep practicing, don't forget. ఓకేనా? ప్రతి స్ట్రక్చర్ రాసుకోండి, ప్రతి ఎగ్జాంపుల్ రాసుకోండి. ఓకేనా? ఓరల్ ప్రాక్టీస్ చేయండి.
స్ట్రక్చర్ వచ్చే వరకు బాగా ప్రాక్టీస్ చేయండి, అన్ని సబ్జెక్ట్స్తో ప్రాక్టీస్ చేయండి. చేస్తే కనుక definitely you can learn English as well you can speak English. I can give you the assurance. And don't forget to like, share, subscribe our channel Fluenta Spoken English. Okay, next క్లాస్లో మరొక స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.